Yaganti దేవస్థానంగా పిలువబడే ఉమామహేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం. మనందరికీ తెలుసు బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఇప్పుడు అన్ని జరుగుతూ ఉన్నాయని. కానీ బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఒకటి రాశారు, యాగంటిలో యాగంటి బసవన్న కలియుగం అనంతరం రంకె వేస్తే దాదాపు కైలాసం వరకు అయితే వినబడుతుంది. ఆ బసవన్న ఈ యాగంటిలోనే ఉన్నాడు. అగస్త్యముని స్వామి వారు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని ఇక్కడ ప్రతిష్ఠించకుండా ఆ పరమశివుణ్ణి ఇక్కడ ఎందుకు ప్రతిష్ఠించారు? ఈ యాగంటిలో అగస్త్యముని స్వామి వారు ఒక శాపం అయితే పెట్టారు కాకులకి గద్దలకి. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మనం పైన వ్యూలో ఉన్నా కూడా ఒక కాకి కానీ ఒక గద్ద కానీ మనకి కొండ ప్రాంతంలో అయితే కనిపించదు అనమాట. మీరు ఈ లొకేషన్ మొత్తం చూడవచ్చు. ఫ్రెండ్స్, ఇంత అందమైన యాగంటిని మీకు ఒక మంచి వ్యూలో అయితే నేను చూపించబోతున్నాను. ప్రెసెంట్ ఇప్పుడు నేను ఆ పైకైతే వచ్చాను. మీకు ఇక్కడ చూడవలసిన ప్రదేశాలు అయితే కొన్ని ఉన్నాయి. ఇక్కడ బ్రహ్మంగారు తపస్సు చేసిన గుహ, అగస్త్య మహర్షి స్వామి వారు తపస్సు చేసిన గుహ, అలాగే కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారి యొక్క గుహ, యాగంటి బసవన్న కోనేరు, ఇటువంటి మంచి మంచి అద్భుతాలు మనం యాగంటిలో అయితే చూడబోతున్నాం. ఫ్రెండ్స్, ఈ వీడియో మాత్రం లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మీకు అందమైన ఈ యాగంటిని కొత్త కొత్త విషయాలతో ఏ యూట్యూబర్ చెప్పని విషయాలను కూడా మనం ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాం. ఇంకెందుకు చూస్తున్నారు, సబ్స్క్రైబ్ బటన్ అయితే నొక్కి వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఈ యాగంటి పుణ్యక్షేత్రం ప్రస్తుత నంద్యాల జిల్లా బనగానపల్లికి 14 కిలోమీటర్ల సమీపంలో ఉన్న పాతపాడు అనే గ్రామంలో ఈ యాగంటి పుణ్యక్షేత్రం వెలిసింది. ఈ యాగంటిలో శివుడు మరియు పార్వతీదేవి ఇద్దరు కలిసి ఉన్న ఉమా మహేశ్వరులుగా మనకి ఇక్కడ దర్శనమైతే ఇస్తారు. వారు ఇక్కడ స్వయంగా వెలిసారు. ఈ యాగంటిని చూడటానికి భక్తులు ఎక్కువగా సోమ, శని, ఆదివారాలు ఎక్కువగా ఇక్కడికైతే తరలి వస్తూ ఉంటారు. చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా ఉందో ఈ యాగంటి పుణ్యక్షేత్రం. కొండలలో కొండ గుహలైతే ఏర్పడి ఉన్నాయి. ఇవన్నీ స్వయంగా ఏర్పడినవి. అలాగే రెండు కొండల మధ్య ఈ యాగంటి పుణ్యక్షేత్రం అయితే ఉంది. సో మనం ఇక లేట్ చేయకుండా పుణ్యక్షేత్రం లోపలికైతే వెళ్దాం. ఫస్ట్ మనం ఎంటర్ అవ్వగానే మనకి ఇగో ఈ విధంగా అయితే కనిపిస్తా ఉంటది అనమాట. చుట్టూరు ధ్వజస్తంభాలతో అనేకమైన శిల్పాలతో మనకి ఇక్కడ కళ అయితే కనపడతా ఉంటది. అంతేకాకుండా ఇక్కడ మనకి ఒక కోనేరు అయితే కనిపించింది. ఈ కోనేటిలో స్నానం చేస్తే ఉన్న రోగాలు మొత్తం పోతాయని ఇక్కడ వాళ్ళైతే నమ్ముతూ ఉంటారు. ఇంకొకటి ఏంటంటే ఈ కోనేరులోకి నీరు ఎక్కడి నుంచి వస్తుందో ఇప్పటికీ ఒక రహస్యంగానే ఉంది. ఈ కోనేటిలోకి నీరంతా నంది నోటి నుంచి మనకి ఇక్కడ ప్రవహించడం అయితే జరుగుతుంది. అంతేకాకుండా చుట్టూరు ఎంతో అందంగా ఈ మెట్లు అయితే ఏర్పాటు చేశారు. మధ్యలో చిన్న నంది కూడా ఏర్పాటు చేయడం అయితే జరుగుతుంది. వచ్చిన ప్రతి ఒక్క భక్తులు ఇక్కడ స్నానం చేసి ఉమామహేశ్వరులుగా ఉన్న శివ పార్వతుల దర్శనం అయితే ఇక్కడైతే చేసుకుంటారు. అందరు చెప్తున్నారు ఈ కోనేరులో విచిత్రంగా వాటర్ వస్తుందని నంది నోటి నుంచి. అలాగే నేను చూద్దామని దగ్గరికి అయితే వెళ్ళాను. సో ఇక్కడ వ్యూ మాత్రం చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. ఇక మనం కోనేరు దాటి గర్భాలయం లోపలికి వెళ్తుంటే temple ఇంకా చాలా దూరం ఉంది. ఇక్కడ చాలా స్పేస్ కూడా ఉంది. సో ఈ వీడియో మాత్రం కొంచెం లెంత్ గానే ఉంటుంది. ఎందుకంటే నేను ఈ యాగంటి పుణ్యక్షేత్రం మొత్తంగా చూపించాలనుకుంటున్నాను. కేవలం ఒక కోనేరు, స్వాముల వారిని, అలాగే కొండ గుహలు మాత్రమే చూపించాలనుకోవట్లేదు. ఎవరైతే ఈ యాగంటికి విజిట్ చేయలేకపోయారో వారికి మాత్రం తప్పకుండా ఈ వీడియో అయితే షేర్ చేయండి. ఈ యాగంటి పుణ్యక్షేత్రాన్ని మొదటగా చౌళులు, చాళుక్యులు నిర్మించినట్టు, వారు అసంపూర్ణంగా కట్టినట్టు మనకి ఇక్కడ చరిత్ర అయితే చెప్తుంది. వీరి తర్వాత విజయనగరానికి చెందిన విజయనగర రాజులు హరిహర బుక్క రాయల చేత ఈ నిర్మాణం 15వ శతాబ్దంలో పూర్తి చేయబడినది. అయితే అగస్త్యుల వారు ఉత్తరాన ఆయన యాత్ర ముగించుకొని దక్షిణ భారతదేశానికి వచ్చినప్పుడు ఇక్కడ వైష్ణవ యొక్క ఆలయాన్ని అయితే నిర్మించాలి అనుకున్నాడు. అయితే ఆ ఆలోచన భాగంగానే ఇక్కడ కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేయడం అయితే జరిగింది. విగ్రహం ప్రతిష్ఠించే టైంకి విగ్రహం యొక్క కుడికాలు బొటనవేలు యొక్క గోరైతే విరిగిపోయింది. హిందూ ధర్మం ప్రకారం శిథిల వ్యవస్థగా అయిన విగ్రహాన్ని పూజించకూడదు. అందుకని ఆ విగ్రహాన్ని ఈ రెండు కొండల మధ్య పై భాగాన మనకి ప్రతిష్ఠించడం అయితే జరిగింది. అంతేకాకుండా ఈ ప్రాంతంలో ఒక సినిమా షూటింగ్ అయితే జరిగింది. అది చాలా పెద్ద సినిమా. మీకు ఆ సినిమా పేరేంటో తెలిస్తే కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. సో ఇక మనం లేట్ చేయకుండా స్వయంగా వెలిసిన ఉమా మహేశ్వర స్వామిగా ఉన్న శివ పార్వతులను అయితే చూసొద్దాం. అయితే ఇక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించలేదు. అయితే ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఎవరిని ప్రతిష్ఠించాలి అనే అపోహలో ఉన్నప్పుడు అగస్త్యులు వారు బోళాశంకరుడైన శివపార్వతులు ఇద్దరికి తపస్సు చేశారు. అయితే వారి తపస్సుకు మెచ్చిన శివపార్వతులు ఇద్దరు ప్రత్యక్షమయ్యి నీకు ఏమి వరం కావాలో అని అగస్త్యుల వారిని అడగగా, అయితే జరిగిన విషయం అంతా అగస్త్యుల వారు శివపార్వతులు ఇద్దరికి వినిపించగా వారు ఇలా చెప్పారు. ఇక్కడ నిత్యం గంగా జలం పారుతుంది, చూడడానికి కైలాసం వలె ఉంది కాబట్టి నన్ను ఇక్కడ ప్రతిష్ఠించని కోరగా, అప్పుడు అగస్త్యుల వారు శివపార్వతులు ఇద్దరు ఇక్కడ కొలువే ఉండాలని చెప్పగా, అప్పుడు శివపార్వతులు ఇద్దరు ఇక్కడ ప్రత్యక్షమయ్యి ఇక్కడే శిలగా మారారు. సో అప్పటి నుంచి దీనిని ఉమా మహేశ్వర ఆలయంగా పిలువబడుతుంది. ఇక్కడ మనం లోపలికి వెళ్ళాలంటే ఒక టికెట్ అయితే తీసుకోవాలి. ఈచ్ వన్ పర్సన్ కి 20 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. సో చూస్తున్నారు కదా, ఇక్కడ ఉన్న ధ్వజ స్తంభాలన్నీ ఎంతో శిల్పకళతో మనకి చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. ప్రతి ఒక్క దాని మీద శిల్పాలు అయితే చెక్కి ఉన్నాయి. అంతేకాకుండా ఇక్కడ భక్తుల రద్దీ కొంచెం తక్కువగానే ఉంది నేను వీక్ డేస్ లో రావటం వల్ల. సో చూడటానికి చాలా అంటే చాలా అందమైన పుణ్యక్షేత్రంగా కనిపించింది. సో మనం టికెట్ అయితే ఇక్కడ తీసుకొని మనం క్యూ పద్ధతిని అయితే పాటించి లోపలికైతే వెళ్ళాలి. లోపల అయితే ఒక స్వర్గం లాగే ఉందని చెప్పాలి. ఆ రోజు పరమేశ్వరుడు ఏ విధంగా చెప్పాడు కైలాసం వలె ఈ యాగంటి పుణ్యక్షేత్రం ఉందని, అది నిజంగానే అనిపించింది లోపలికి వెళ్ళి చూస్తే. సో చూస్తున్నారు కదా లోపల ఏ విధంగా ఉందో అక్కడ మనకి చూడవచ్చు మీరు. ఇక్కడ స్వయంగా వెలిసిన ఉమామహేశ్వరుల యొక్క రూపాన్ని అయితే మీరు చూసేయవచ్చు. ఇక మన గర్భగుడి నుంచి బయటికి రాగానే మనకి గుడి చుట్టూరా కొన్ని చిన్న చిన్న ఆలయాలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇవి కూడా వీటిని కూడా దర్శనం అయితే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి, మీరు చూడొచ్చు. మార్కండేయ లింగేశ్వర స్వామి, అలాగే మనకి ఇక్కడ శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి కూడా ఇక్కడ చిన్న ఆలయం అయితే ఉంది. ఇక్కడ మీకు ఒక అద్భుతమైన కోనేరు చూపించే ముందు మరి ఒక ముఖ్యమైన ప్లేస్ కి అయితే వెళ్దాం. ఇప్పటి వరకు యాగంటిలో ఎవ్వరి వెళ్ళలేని ప్లేస్ అన్నమాట. సో మనకైతే పర్మిషన్ ద్వారానే వచ్చింది. ఆ ప్రదేశానికి అయితే వెళ్ళి మీకు అక్కడ ఏముందో కూడా నేనైతే చూపిస్తాను.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఇప్పుడు మనం యాగంటి పై భాగం వద్దకైతే వచ్చాం. ఇక్కడ అద్భుతంగా అంటే చాలా అద్భుతంగా ఉంది లొకేషన్ అంతా, మీరు చూడొచ్చు. ఇవన్నీ కొండ గుహలు ఇక్కడ. సో మనకి ఇక్కడ ఒక గుహ అయితే ఉంది. సో దాన్ని ప్రెసెంట్ క్లోజ్ చేశారు. ఒకసారి దగ్గరికి వెళ్ళి చూద్దాం ఏ విధంగా ఉందో. సో ప్రెసెంట్ ఇప్పుడు ఇది క్లోజ్ లో అయితే ఉంది. ఒకానొక కాలంలో ఇక్కడికి మహా ఋషులైతే ఇక్కడికి వచ్చి తపస్సు చేసేవారు. ఎప్పుడైతే జనాల కంట ఈ గుహ కనబడిందో అప్పటి నుంచి ఋషులు రావడం అయితే మానేశారనమాట. ఎందుకంటే ఋషులు జనాలకి కనపడకుండా జీవించడానికి అయితే ఇష్టపడతారు. ఒకసారి చూడండి, దగ్గరకు వచ్చి చూపించు బ్రో.
ఈ చిన్న చిన్న గుహల ద్వారా ఋషులైతే నిత్యం ఇక్కడికైతే వచ్చి స్వామివారిని దర్శనం చేసుకొని అలాగే పూజలు కూడా చేస్తూ ఉంటారని ఇక్కడ వారైతే చెప్తారు.
ఫ్రెండ్స్ ఇప్పుడు చూసారు కదా, ఇదేనమాట యాగంటి కోట. సో మనం చాలా వరకు చూసే వచ్చాం. మరీ ముఖ్యంగా కోనేరు, అక్కడ స్వామివారిని, ఇక్కడ చాలా మంది గుహలు అయితే ఉన్నాయి. సో అవన్నీ చూసుకుంటా మనం యాగంటి చివరికైతే వచ్చాం. సో ఇప్పుడు మీకు ఒక అద్భుతమైన ప్లేస్ అయితే చూపిస్తాను. ఆ అద్భుతమైన ప్లేస్ మీరు కూడా చూసేయండి. ఇటు ఒకసారి చూడండి, అద్భుతమైన కోనేరు అయితే మనకి ఇక్కడ ఉంది.
ఈ చిన్న పుష్కరిణి గురించి చెప్పాలంటే చాలా చరిత్ర అయితే ఉంది. అగస్త్యులు వారు స్వామివారిని పూజించేటప్పుడు ఈ ప్రాంతంలోనే స్నానం చేసేవారని మనకి ఇక్కడ చరిత్ర అయితే చెప్తుంది. అందుకనే ఈ నీరు ఇప్పటికీ ఇంత స్వచ్ఛంగా మనకైతే కనిపిస్తూ ఉన్నాయని ఇక్కడ పురాణాలు కూడా మనకి చెప్తా ఉన్నాయి. అలాగే మన పురాణాల్లో చెప్పినట్టు ఈ నీటిని గంగాజలం అని కూడా పిలుస్తారు. మీరు ఇక్కడ క్లియర్ గా అబ్జర్వ్ చేయవచ్చు మనకి ఎంత ట్రాన్స్పరెంట్ గా ఈ నీటి యొక్క అడుగు భాగం మనకైతే కనబడుతుందో. అంతేకాకుండా ఇక్కడ మనకి చిన్న చిన్న చేపలు కూడా మనకి ఈ కోనేటిలో కనిపిస్తున్నాయి. అందుకని మనుషుల్ని ఎవ్వరు ఈ కోనేటిలో దిగకుండా మనకి రిస్ట్రిక్షన్స్ అయితే ఉన్నాయి. మనం ప్రధానంగా భావించే పుష్కరిణిలో ఈ పుష్కరిణి కూడా ఒకటి. ఇక మనం రోజు వార్తల్లోను, టీవీలోను, ఫోన్లోను చూస్తూనే ఉంటాం, శ్రీ పోతులూరి బ్రహ్మంగారి కాలజ్ఞానం నిజమైంది, శ్రీ పోతులూరి బ్రహ్మంగారు చెప్పినట్టే జరిగిందని. ఆ యాగంటి బసవన్ననే ఇప్పుడు మనమైతే చూడబోతున్నాం. మీకు కనిపిస్తుంది కదా, ఇదే యాగంటి బసవన్న. ప్రతి 20 సంవత్సరాలకు ఒకసారి ఒక అంగుళం పెరిగి ఈ యాగంటిని బసవన్నని చూడడం చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. సో ఎప్పుడు ఫోన్ లో రీల్స్ లోనే చూస్తూ ఉంటా ఈ యాగంటి బసవన్నని, కానీ ఫస్ట్ టైం ఇలా చూడటం ఎంతో ఆనందంగా ఉంది. ఈ యాగంటి బసవన్న మొదట ఒక చిన్న రాయిగా ఉండేదని ఇక్కడ మనకి చరిత్ర అయితే చెప్తుంది. ఈ 4 ధ్వజస్తంభాల చుట్టూరు ప్రదక్షిణలు ఈ రాయి చుట్టూ చేసేవారని, కాలానంతరం ఈ చుట్టూరు ప్రదక్షిణలు చేయడానికి వీలు లేకుండా ఈ యాగంటి బసవన్న 20 సంవత్సరాలకు ఒకసారి ఒక అంగుళం పెరుగుతుందని మనకి ఇక్కడ పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయి. శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పినట్టు కలియుగం అనంతరం మనకి ఈ బసవన్న కాలు దువ్వి రంకేస్తే ఆ సౌండ్ అనేది మనకి కైలాసం వరకు వినపడుతుందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాయటం అయితే జరిగింది. ఈ యాగంటి పుణ్యక్షేత్రంలో ప్రధానమైన వాటిలో ఈ నందీశ్వరుడు కూడా ఒకడు. ఈ యాగంటి చుట్టూ కొండలు చెట్లు ఉన్నప్పటికీ మనకి ఈ ప్రాంతంలో ఒక కాకి కానీ లేదా ఒక గ్రద్ద కానీ మనకి ఎప్పుడూ కనిపించదు. దానికి గల కారణం వాటికి పెట్టిన శాపమే. ఆ శాపం ఏమిటనుకుంటున్నారా? పూర్వం అగస్త్య మహర్షి వారు ఇక్కడ విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి అని అనుకున్నప్పుడు, శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠించాలి అనుకున్నప్పుడు అయితే ఆ విగ్రహం కాలి బొటనవేలు అయితే ఇరిగిపోయింది. ఆ విషయం మీ అందరికీ తెలుసు. అందుకని అగస్త్య స్వామి వారు పరమేశ్వరుడికి తపస్సు అయితే చేస్తున్నాడు. తపస్సు చేస్తున్నప్పుడు ఆ తపస్సుని భంగం కలిగించడానికి కాకి మరియు గద్ద శతవిధాలుగా ప్రయత్నించేవి. అందుకని ఆ రెండింటిని శపించాడు. కావున మనకి ఈ యాగంటి పుణ్యక్షేత్ర ప్రాంతంలో మనకి ఎక్కడ చూసినా సరే మనకి కాకి కానీ గద్ద కానీ మనకి ఈ ప్రాంతంలో అయితే కనిపించదు. సో మీకు ఇందాక నేను లోపలికి వెళ్ళేటప్పుడు అయితే చెప్పాను, ఇక్కడ ఒక సినిమా షూటింగ్ అయితే జరిగిందని. అదే సినిమాలో కాదు, పుష్ప 2. పుష్ప 2 స్టార్టింగ్ లో శ్రీవల్లి స్వామివారికి ఒక విగ్రహం అయితే తీసుకొస్తుంది. అది ఈ ప్రాంతమేనమాట. ఇక్కడే షూటింగ్ తీయడం అయితే జరిగింది. ఆ సినిమా పేరు పుష్ప 2. ఇక్కడ స్వామివారిని చేరుకోవాలంటే మాత్రం ఈ కొండ ప్రాంతం అయితే ఖచ్చితంగా దాటాల్సిందే. పూర్వం ఇవన్నీ ఏమి ఉండేవి కాదు, కేవలం కాలిబాట మాత్రమే ఉండేది. భక్తుల కొరకు, భక్తులకి ఇబ్బంది పడకుండా మనకి ఈ మెట్ల మార్గాన్ని ఏర్పరచడం అయితే జరిగింది. కానీ ఆ మెట్లు కూడా నిటారుగా కనపడతా ఉంటాయి అన్నమాట. మీకు వీడియోలో ఈ విధంగా కనపడుతుంది కానీ రియల్ టైం ఎక్స్పీరియన్స్ వచ్చేసి మనకి కొండని ఎక్కి దిగుతున్నట్లే మనకి ఈ మెట్లు అయితే ఆ విధంగా అయితే ఏర్పాటు చేస్తుంది. సో చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా ఉందో. రెండు కొండల మధ్య మనకి గుహ స్వయంగా ఏర్పడటం అయితే జరిగింది. ఈ కొండ ప్రాంతంలోనే మనకి శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠించడం అయితే జరిగింది. అయితే ఇంకొకటి ఏంటంటే ఇక్కడ స్వామి వారిని నిత్యం అనేక మంది వచ్చి పూజిస్తుంటారు. వాళ్ళు మనుషులైతే కాదు, మహా ఋషులు, దేవతలు కూడా ఇక్కడికి వస్తారని మనకి ఇక్కడ పురాణాలు, ఇక్కడ స్వామి వారు కూడా చెప్తా ఉన్నారనమాట. ఎందుకంటే స్వామివారు మొట్టమొదట పాదం మోపింది ఈ యాగంటి పుణ్యక్షేత్రంలోనే. వెంకటేశ్వర స్వామి మొదటి పాదం యాగంటిలో, రెండవ పాదం గుడిలో, మూడవ పాదం తిరుపతిలో పెట్టారు. మీరు వినే ఉంటారు కదా, జన్మస్థలం ఇక్కడ, వెలుగు అక్కడ అని. మీరు వినే ఉంటారు కదా స్వామివారు ఇక్కడ బ్రహ్మచారి అని. అలాగే ఇక్కడ స్వామివారికి కళ్యాణం కూడా ఉండదు, ఏకశిల అన్నమాట. అంతేకాకుండా ఈ గుహ షటారి రూపంలో అయితే ఉంటుంది. ప్రతి ఒక్క భక్తుడిని ఆశీర్వదించడానికి ఈ గుహ ఆ విధంగా ఏర్పాటు చేయడం అయితే జరిగిందనమాట. సో ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క భక్తుల కోరికలు కూడా ఇక్కడ స్వామివారు తీరుస్తారని ఇక్కడ మనకి చరిత్ర అయితే చెప్తుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఒక గుహలోకి లోపలికి అయితే వెళ్ళబోతున్నాం. సో ఈ గుహలోకి వెళ్లే ముందు మీకు ఒక అద్భుతాన్ని అయితే చూపించబోతున్నాను. ఈ యాగంటిలో ఆంజనేయ స్వామితో ఒక కొండ అయితే ఉంది. ఆ కొండను కూడా మీకైతే చూపించబోతున్నాను. మీకు కనిపిస్తుంది కదా.
నిజంగా మీరైతే నమ్మరు, నేను ఇటువంటి అన్ని ఫోన్లోనే చూస్తా ఉంటా. అలాంటిది ఫస్ట్ టైం రియల్ గా చూస్తుంటే ఎంతో అద్భుతంగా అనిపించింది.
ఫ్రెండ్స్, మనకి యాగంటిలో ఇంకొక అదృష్టం ఏంటంటే చేతికి ఒక ఆయుధం ఇచ్చి టిఫిన్ అయితే ఇచ్చారు మనకి. టిఫిన్ మనకి కాదు, పైన ఉన్న పూజారులకి అక్కడైతే ఇవ్వమన్నారు. మీకు కనిపిస్తుంది కదా, ఆంజనేయ స్వామితో పోలి ఉన్న కొండరాయి అనమాట. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. సో మనం పైకి వెళ్దాం లేట్ చేయకుండా. ఫ్రెండ్స్, ఈ గుహ చాలా అద్భుతంగా ఉంది, లోపలికి వెళ్దాం.
ఈ గుహ శ్రీ అగస్త్య మహాముని వారి యొక్క తపస్సు చేసిన గుహ. ఈ గుహలో మహాముని వారు కొన్ని సంవత్సరాలు ఇక్కడ తపస్సు చేసినట్లయితే చెప్తారు. ఈ గుహలోకి వెళ్ళడానికి మనకి దాదాపు 120 నిటారు మెట్లయితే ఉంటాయి. ఈ గుహలో ప్రకృతి ప్రసిద్ధంగా ఏర్పడిన శివలింగం, ఆదిశేషుని ఆకారాలు మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ స్వామివారు తపస్సు అయితే చేశారు. అలాగే ఇక్కడ నుంచి ఎన్నో పుణ్యక్షేత్రాలకు అలాగే ఇతర గుహలకు వెళ్ళటానికి కూడా మార్గాలు ఉన్నట్లు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట ఆధారాలు అయితే. సో స్వామివారు ఇక్కడే తపస్సు చేసి ఆయన ఎక్కడ కావాలంటే అక్కడ సూక్ష్మ రూపంలో వెళ్తాడని మనకి ఇక్కడ ఆలయ పురాణం అయితే చెప్తుంది. పైకి ఎక్కేసరికి తల ప్రాణం అయితే తోకొచ్చినట్టు అనిపిస్తుంది. సో ఒక్కసారి ఇక్కడ స్వయంగా ఉన్న శివలింగాన్ని అయితే చూసేయండి. ఈ యాగంటి క్షేత్రం ఒక మహాక్షేత్రంగా చెప్పవచ్చు. ఎందుకంటే ఒకే ప్రదేశంలో ఇన్ని అద్భుతాలు మనం ఎక్కడా కూడా చూసి ఉండం. అందుకని ఈ యాగంటి ప్రత్యేకమైనది. ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఈ యాగంటి పుణ్యక్షేత్రాన్ని అయితే చేరుకోలేరు. కనీసం జీవితంలో ఒక్కసారైనా సరే ఈ యాగంటి పుణ్యక్షేత్రాన్ని తప్పకుండా చూడవలసిన ప్రదేశాల్లో ఒకటిగా పేరుగాంచినది ఈ యాగంటి పుణ్యక్షేత్రం. అలాగే ఈ గుహల పైకి వెళ్ళి చూస్తే ఈ యాగంటి పుణ్యక్షేత్రం మొత్తం ఒక అద్భుతంగా కనపడతా ఉంటది అనమాట. సో చీకటి పడినప్పుడు కూడా మనకి ఇంతే అద్భుతంగా కనపడుతుంది.
ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఉమామహేశ్వర స్వామి ఆలయం, అలాగే యాగంటి బసవన్న, అగస్త్య మహర్షి స్వామి వారి యొక్క గుహ, శివుడి యొక్క గుహ, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి యొక్క గుహ కూడా చూసాం. ఇప్పుడు మనం ఫైనల్ గా మనకి బ్రహ్మంగారి గుహ అయితే చూడబోతున్నాం. ఈ గుహలో కాలజ్ఞానం రాసిన బ్రహ్మంగారు అయితే తపస్సు చేయడం అయితే జరిగింది. సో ఇక్కడే ఉంది, మనం లేట్ చేయకుండా లోపలికి అయితే వెళ్దాం. సో ఉన్న వాటితో కంపేర్ చేస్తే ఇది కొంచెం బెటర్ అనమాట. తక్కువ మెట్లు ఉన్నాయి, మిగతా మీరు చూసే ఉంటారు. కొండ గుహ లోపలికైతే ఉన్నాయి. దాదాపు అంటే ఒక కొండ ఎక్కుతున్న ఫీలింగ్ అనిపించింది. జస్ట్ మెట్లు మాత్రమే ఉన్నట్టే ఉన్నాయన్నమాట. సో రిస్క్ అవుతుంది బాగా.
ఇక్కడ శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామివారి యొక్క గుహ చాలా ప్రత్యేకమైనది. స్వామివారు దాదాపు ఇక్కడ 12 సంవత్సరాలైతే ఉండి కాలజ్ఞానాన్ని ఇక్కడే రాసేవారని మనకి ఇక్కడ చరిత్ర అయితే చెప్తుంది. అంతేకాకుండా ఇప్పటికీ స్వామివారి దర్శనానికి గుహ లోపల నుంచి అనేక మంది ఋషులు ఇప్పటికీ వస్తూ ఉంటారని, అక్కడ పూజలు చేసిన ఆనవాళ్లు ఇప్పటికీ మనకి కనబడుతూ ఉంటాయని ఇక్కడ ఆలయ పూజారులు అయితే మనకు చెప్పడం అయితే జరిగింది. మనం ఇందాక చూసి వచ్చిన గుహలన్నీ చాలా విశాలమైనవి, చాలా పొడవైనవి. అలాగే ఈ గుహ మాత్రం చాలా అంటే చాలా చిన్నది. మనం మనిషి నుంచొని వెళ్ళడానికి కూడా వీలు లేకుండా మనకి ఈ గుహ అయితే ఉంది. మనకి ఈ గుహ లోపల శివలింగం, శ్రీ పోతులూరి బ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క విగ్రహం, అలాగే స్వామి వారి యొక్క పాదరక్షకులు, మనకి నంది విగ్రహం అయితే కనిపెడుతుంది. సో ఫైనల్ గా స్వామివారిని కూడా అయితే మనమైతే చూసొచ్చాం అనమాట. సో అందమైన యాగంటి మీకు నచ్చింది అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, అసలుకి లొకేషన్ అయితే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. మన జీవితంలో ఒక్కసారైనా తప్పకుండా చూడవలసిన ప్రదేశం ఈ యాగంటి పుణ్యక్షేత్రం. ఈ యాగంటి గురించి మరొక ముఖ్యమైన విశేషం ఏమిటంటే ఇక్కడ నిత్యం అన్నదానాలు అయితే జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఎవరైనా యాత్రికులు దూరం నుంచి వచ్చినప్పుడు మనకి ఇక్కడ స్టే చేయడానికి హోటల్స్, I mean rooms కూడా మనకి ఇక్కడ అవైలబుల్ గానే ఉంటాయి. అంతేకాకుండా వాటర్ ఫెసిలిటీ కూడా మనకి temple లోపలైతే ఉంటది. సో అదే విధంగా మనకి ఇక్కడికి వస్తే మెయింటెనెన్స్ కి సంబంధించి ప్రతి ఒక్క షాప్స్ మీరు చూస్తున్నారు కదా, ఉదయం 5 గంటల నుంచి సాయంత్రం 8 గంటల వరకు ఈ షాప్స్ అన్ని ఓపెన్ చేసే ఉంటాయి. అన్ని విధాలుగా అన్ని ఫెసిలిటీస్ అయితే మనకి యాగంటి పుణ్యక్షేత్రంలో ఉన్నాయి. సో ఇప్పుడు మనం పైకి వెళ్ళి చూద్దాం యాగంటి పై నుంచి మనకి ఏ విధంగా కనబడుతుందో అని.
ఛానల్ ని ఫస్ట్ నుంచి మన ప్రేక్షకులు అయితే ఆదరిస్తూ ఉన్నారు. సో ఇటువంటి మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ అయితే నేనైతే మీ ముందుకు తీసుకురావడం అయితే చేస్తాను. మీరైతే నాకైతే ఏం చేయొద్దు. ఇప్పుడు నేనున్న లొకేషన్ కి యాగంటికి మా ఊరికి దాదాపు 500 కిలోమీటర్ల పైనే ఉంటది. కానీ మన వ్యూయర్ కోసం అంటే ఎవరో ఒకరు కామెంట్ చేశారు, బ్రో యాగంటి బాగుంటది అని చెప్పేసి. సో అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి వీడియో చేయడం అయితే జరిగింది. మీరేం చేయొద్దు, నాకు జస్ట్ వీడియో నచ్చితే జస్ట్ ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్, ఒక కామెంట్ అయితే చేయండి. ఇటువంటి మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ అయితే మీకు వెంటనే వచ్చి చేరుతాయి. వీడియో చూసారు కదా, వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చింది అని నేనైతే భావిస్తున్నాను. లేదు ఏమైనా మిస్టేక్స్ ఉంటే నాకు కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మళ్ళీ ఫర్దర్ గా వచ్చి ఇక్కడికి మీకు మంచి ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న వీడియో అయితే మీ ముందైతే నేను నిలబెడతాను. మీకైతే తప్పకుండా మాటిస్తున్నాను. ఇక్కడ దగ్గరలో అరుంధతి కోట కూడా ఉంది. సో అదైతే మన నెక్స్ట్ వీడియో అనమాట. సో దానికోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో వాళ్ళు కూడా కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. సో ఫర్దర్ వీడియో కోసం మన ఛానల్ ఎప్పుడు ఫాలో చేస్తూ ఉండండి.